అంటున్నాడు. నలభై ఒకటో అధ్యాయము పదవచనం, భయపడకము నేను నీ దేవుడునైనాను, దిగులు పడకము నేను నిన్ను బలపరుతును అని అంటున్నాడు. ఇక్కడ భయపడకము నేను నీ దేవుడనైనాను, దిగులు పడకు నేను నిన్ను బలపరుతునని. భయపడకు అనే పదము మూడు వందల అరవై ఆరు సార్లు బైబిల్లో ఉంది. మరి మూడు వందల అరవై ఆరు దినాలు లెక్కేసి లీప్ ఇయర్తో పాటు మనకు ప్రతి సంవత్సరం భయపడకు అనేది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం. మరి ఈ భయపడకు అన్న విధానాన్ని ఎంతవరకు మనము మన ప్రాక్టికల్ లైఫ్లో కలిగి ఉన్నాము? ప్రతి దానికి చింత, అభద్రత భావం, నిస్సహాయత కలిగి ఉన్నాము. అయితే దేవాది దేవుడు అంటున్నాడు, నిశ్చింత కలిగి ఉండు, అభద్రతా భావంలో ఉండి భద్రతా భావంలో ఉన్నవారు అనువారు అయినని దేవుని నమ్ము అన్న. So he is God of almighty, he can do everything అనేది మనము తెలుసుకునే వారంగా ఉండాలి. నిశ్చయంగా దేవుడు గొప్పవాడు, ఆయన మాత్రమే అద్భుతాలు చేసే దేవుడు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్న రాజుగా, రాజుల రాజు, ప్రభుల పరిశుద్ధుడుగా ఉన్నాడు. కాబట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుడు కొన్ని విషయాలను ఎలా మనము ఉంటే ఆశీర్వాదాలు పొందుకుని అని తరువుగా మనం అన్వయించుకునే వారంగా ఉండాలి, స్తుతించే వారంగా ఉండాలి, చింత అభద్రత భావాలు వదిలిపెట్టే వారంగా ఉండాలి, దేవుని మీద ఆధారపడి ఆనుకునే వారంగా మనం ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి రోమీయులకు రాసిన పత్రికలో నీ యొద్ద, నీ నోట, నీ హృదయంలో ఉన్న వాక్యము విశ్వాస వాక్యమే, అది మేము ప్రకటించే విశ్వాస వాక్యం అయింది. కాబట్టి వాక్యాన్ని నీ నీ యొద్ద ఉంచుకోవాలి, నీ హృదయంలో భద్రపరచుకోవాలి అంటున్నాడు. వాక్యం లేకుండా మనం ఏమీ చేయలేము ఈ లోకంలో. మనుషుల కోసం కాదు, కానీ దేవుడి కోసమే చేసినట్టుగా మీరు సమస్తాన్ని చేయమంటున్నాడు. మరి దేవుడి కోసం మాత్రమే చేసినట్టుగా ఇది దేవుని యొక్క నిర్ణయం. కాబట్టి ఈరోజు దేవుడి యొక్క ఉద్దేశాల అనుగుణంగా సందేహము ఉండకూడదు అంటున్నాడు. మార్కు సువార్త పదకొండు ఇరవై మూడు ప్రకారం ఈ కొండను ఎగిరి అవతల పడు అంటే పడుతుంది అని అంటున్నాడు. కానీ సందేహం అయితే నీ జీవితంలో ఉండొద్దు అని అంటున్నాడు. ఎందుకంటే కొంచెం సందేహం ఉన్నా అపవాది చొరబడటానికి అవకాశం ఉంది. కాబట్టి దేవాది దేవుడు మహా గొప్పవాడుగా ఉన్నవాడు అనువాడు అయినాడు. కాబట్టి ఆయన మాత్రమే కార్యాలు జరిగిస్తాడు, ఆయన మాత్రమే అద్భుతాలు చేస్తాడు. So rejoice always in the presence. దేవుని యందు నువ్వు ఆనందించగలిగితే, దేవుని చిత్త ప్రకారం నువ్వు నడిపించగలిగితే, నడ నీ మైండ్ని, నీ ఆలోచనని అని అంటున్నాడు. ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పది ఐదు ప్రకారము మన మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి అని అంటున్నాడు. ఒకసారి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనంలో చూద్దాం. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానము అడ్డగించు ప్రతి ఆటంకం పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడున లోబడినట్టు చెరపట్టిమి అని అంటున్నాడు. ఇక్కడ ప్రతి ఆలోచన ఏదైతే మనల్ని ఆలోచింపజేస్తుందో ప్రతి ఆలోచనను క్రీస్తు కొరకు చెరపట్టబడి చెర చెరపట్టినాము అని అంటున్నాడు. అంటే ఆ మనం మన సాధు చేయాలి. ఆలోచన ద్వారానే అపవాది వస్తాడు. ఆలోచన ద్వారానే అవ్వతో మాట్లాడడానికి వచ్చిన అపవాది విజయ ఆలోచనలు ఇచ్చినాడు, తర్వాత చూపించినాడు, వివేచనతో ఇలా చేయ అలా చేయ అంటూ వాడు ప్రయాసపడినాడు. కానీ దేవుని యొక్క మహాకృప కనికరాన్ని బట్టి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని బట్టి ఆయన మనల్ని నడిపించే దేవుడని, విడిపించే దేవుడని మనము కలిగి ఉండాలి. మనం గేమ్స్ ఆడొద్దు. ఖాళీగా ఉన్న గృహంలోకి దయ్యాలు ఎలా దూరుతాయో ఖాళీ ఉన్న మన మెదడులో కూడా అలాగే అనేకమైన వ్యర్థ ఆలోచనలు అపవాది కలుగజేస్తాడు. దానివల్ల మనం నష్టపోతాము అని అంటున్నాడు. కాబట్టి మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకము, దేవుని గురించి ఎన్నో మాట్లాడతాడు. Because he is a liar, అబద్ధములకు జనకుడు ఆయన అని అంటున్నాడు. సర్పపు సంతానమా అని పిలువబడినాడు. సర్పము మోసమునకు సాదృశ్యంగా ఉంది. అవ్వ దగ్గరకు వచ్చి మోసం చేయడం జరిగింది కాబట్టి సో మనం ఎప్పుడు దేవుని మీద ఆధారపడాలి, దేవుని కృపను బట్టి నడిపించబడాలి. దేవుడు లేకపోతే ఈ లోకంలో నీకు ఏమున్నా వ్యర్థమే, అన్నీ ఉన్నా సున్నా లాగానే ఉంటుంది. అయితే దేవుని కలిగి ఉండి ఎంత శ్రమ పడుతున్నా నీకు బహుమానం ఇచ్చే దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన మీద ఆధారపడగలిగితే, ఆయన చిత్తం కొరకు నడిపించబడితే ఆయన నిన్ను హెచ్చిస్తాను, దీవిస్తాను అని అంటున్నాడు. ఆయన నిన్ను కరుణించే దేవుడుగా ఉన్నాడు, విడిపించే ఉన్నాడు, ఆదరించి అద్భుత రక్షకుడుగా ఉన్నాడు. మరి ఈ సాయంకాల సమయం మనం దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు ఆయన మన మన మనస్సుని నడిపించాలనుకుంటున్నాడు. మన తలంపులను ఆయనలో ఆయనలా ఉండాలి అని, ఆయనలో ఫలించే విధంగా ఉండాలి అంటున్నాడు. అందుకే తండ్రి ఇలా నేను ఆలోచిస్తున్నాను, ఎందుకంటే తండ్రి నాలో ఉన్నాడు, నేను ఆయనలో ఉన్నాను, అలాగే మీరు నా నాలో మీరు మీలో నేను కలిసి ఉండగలిగితే మనం లోకంను జయించగలుగుతాము అని అంటున్నాడు. కాబట్టి గొప్ప దేవుడు, మహా అద్భుతాలు చేసే రక్షకుడు, మహితమైన ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ రారాజుగా ఘనత నొందుతున్న ఆ దేవుడి పిలుపు మేరకు మనము ఆయనతో ఫలించాలి. ఆయనతో అంటుకట్టి ఉండడాన్ని బట్టి ఫలింపు ఆయన అనుగ్రహిస్తాడు. గొప్ప పేరును, కీర్తిని, ఖ్యాతిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. He is a mighty God, he is great God. ఆయన అసలు నువ్వు వివరించలేనంత గొప్ప కార్యం నీ ద్వారా చేయించాలి, నీ జీవితం ఫలింపుకరంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. కాబట్టి మొట్టమొదట మన మైండ్ ద్వారా అపవాది ఆలోచనలు అనేకం పుట్టిస్తాడు. అలాంటప్పుడు మనం సహవాసంలో కలిగి ఉండాలి, సహవాసులతో మిళితమై మింగిల్డ్ అయి ఉండాలి. కానీ చింత, అభద్రతా భావానికి మనము ఎప్పుడు వెళ్ళకూడదు. ఎందుకంటే మనకి ఎవ్వరూ లేనట్టుగా అపవాది చిత్రీకరిస్తాడేమో. అయితే నీవు పరిగెత్తి దేవుని రెక్కల చాటుకు వెళ్ళి, ఇదిగో దేవుడు అభద్రతా భావంలో విడవను, ఎడబాయను, ఇదిగో నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరిస్తాము అని ఉత్తరం ఇస్తాను అంటున్నాడు అని మనం ఈ యెషయా పది ప్రకారం అవును ఆయన దక్షిణ హస్తంతో నన్ను చేపట్టుకొని నడిపిస్తానని అన్నాడు. కాబట్టి ఆయన విడవడు, ఆయన మాట తప్పని దేవుడు, ఆయన సృష్టికర్త అయినాడు. సృష్టిలో ఒక పాత్రగా ఆయన ఈ లోకానికి రాలేదు, కానీ సృష్టికర్త అయినాడు. కాబట్టి మన మరి దేవాది దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ప్రతి ఆటంకములను పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తు కొరకు లోబడినట్టు చెరపట్టి అని అంటున్నాడు. క్రీస్తు కొరకే చేయాలి ఇవన్నీ. ఏం చేసినా దేవుడి మహిమ నిమిత్తమే చేయాలి, ఏది చేసినా దేవుని ఘనత నిమిత్తం మనం చేయాలి అని అంటున్నాడు. కాబట్టి దేవుడి నిమిత్తం మనం చేయగలిగితే దేవుడి చిత్తం కోసం మనం చేయాలి. మన పైరూపాన్ని చూసి అందరూ తీర్పు తీరుస్తారేమో, అందరూ తృణీకరిస్తారేమో, కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవునికి నువ్వు కావాలి అన్నది మాత్రం నీ హృదయంలో ఎప్పుడు నీ మనసులో నీ మెదడులో అది పని చేయాలి అని అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఆయన ఏవైతే వాక్కులు చెప్పినాడో అవి సత్యమై ఉన్నాయి కాబట్టి సర్వసత్యంలోనికి ఆయన మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. సత్యం అంటే క్రీస్తుని ఎరగటే సత్యం, ఆయనే మార్గం, సత్యం, జీవమైనాడు కనుక ఆయన ద్వారా తప్ప ఇంకొక మార్గం మనకు లేదు. కాబట్టి దేవుని యందు అతిశయించాలి, అతిశయించేవాడు యెహోవా యందు అతిశయించాలి అన్న రీతిగా యెహోవాని ఆశ్రయించటమే జ్ఞానము అని అంటున్నాడు అబ్రహాం నిమిత్తం. అబ్ యెహోవాను ఆశ్రయించడమే ఐశ్వర్యమునకు మూలము అంటున్నాడు. మరి ఈ లోకంలో ఘనత కానీ, కీర్తి కానీ, ఖ్యాతి కానీ ఏదైనా కానీ కావాలనుకుంటే our God is sufficient to us. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడు అండి. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయగలిగిన రక్షకుడు మనకు తోడుండగా నిశ్చయంగా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాను అంటున్నాడు. సో అయితే ఎన్ని మాటలు మాట్లాడినా సామెతలు మూడు ఐదు ప్రకారం మనం స్వబుద్ధిని ఆధారం చేసుకొని నడుస్తుంటాం. అయితే సామెతలు మూడో అధ్యాయం ఐదో ప్రకారం దేవుడు అంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు అంటున్నాడు. ఈ పూర్ణ హృదయం అంటే అదే మార్క్స్ వార్తలో అంటున్నాడు కదండి, ఒక చిన్న డౌట్ కూడా నీకు ఉండకూడదు. ఆవగింజ చిన్నదే కానీ దానిలో సంపూర్ణత ఉంటుందంట. ఆ సంపూర్ణత నీలో ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు తేటగా చూడగలుగుతావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నీ కనుగుడ్డును ఒక చిన్న చార ఏర్పడినా కూడా నీ రేచీకటి అంటున్నారు, లేకపోతే కళ్ళకు పొర వచ్చింది, లేకపోతే రకరకాల డిసీజ్ కళ్ళకు సంబంధించి చెప్తున్నారు. అయితే నీ కన్ను తేటగా ఉన్నప్పుడు నువ్వు అన్నీ చూడగలుగుతున్నావు. మరి తేటగా లేకపోతే ఏమైపోతుందండి, కన్ను గుడ్డిదైపోతుంది. అలాగే విశ్వాసం కూడా తేటగా ఉండగలిగితే, సంపూర్ణ కలిగితే అంట దేవుడు గొప్ప కార్యాలు చేస్తాను. ఎన్నోసార్లు మన జీవితాలలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి కొన్నిసార్లు నిందలు, అవమానాలు, అభద్రతా భావస్థితులు మన జీవితాలలో వస్తాయి. అయితే అపోస్తులైన పౌలు అంటాడు, శ్రమ పడుతూ దేవుని యందు ఆనందించగలుగుతున్నా, విడిపించే సమర్థుడు మాకున్నాడని ధైర్యంలో మేము ప్రతి విషయంలో ఆసక్తిని వదిలిపెట్టాలి అంటున్నాడు. అవమానాన్ని గురించి మనము అంగలార్చడానికి వీల్లేకుండా ప్రతి విషయంలో దేవా నాదా సత్యస్వరూపి నిన్ను స్తుతించడానికి దిగో నాకు ఈ శ్రమ ఇచ్చినందుకు వందనాలు అంటూ పౌలు శీలలాగా మనం ఆయనను స్తుతించగలిగే మాదిరిని అన్వర్చుకోవాలి అంటూ దేవుడు చెప్తున్నాడు. అందుకే నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయనంటున్నాడు. నీ ప్రవర్తన అంతటికీ ఆయన అధికారానికి ఒప్పుకోవాలంటే అది మనకందరికీ తెలిసిందే, యెహోవా యందు సంతోషించుము ఆయన నీ హృదయవాంఛలను తీర్చును అని. అయితే యెహోవా యందు సంతోషించడమే మనకు రాదు. ఒకసారి ఆలోచించండి, యెహోవా యందు సంతోషించడం ఏంటి అంటే యేసు ప్రభు ప్రార్థన చేసినప్పుడు ఆకాశము తెరవబడింది అని అంటున్నాడు. మరి నువ్వు నేను ప్రార్థన చేస్తే ఆకాశం తెరవబడుతుందా? ప్రార్థిస్తున్న ఆ సమయంలో దేవుని స్వరం కానీ, దేవుని దర్శనం కానీ, దేవుని ఉద్దేశం కానీ నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? అయితే దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుడు నిన్ను ద దీవిస్తాడు అనేది నువ్వు ఎన్నటన్నటికీ మర్చిపోలేని గమ్యస్థానానికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే యెహెజ్కేలు గ్రంథంలో ఆకాశం తెరవబడినప్పుడు నేను ఆత్మవశుడనై తిని అంటున్నాడు. అపోస్తులైన పౌలు కూడా నేను ఆత్మవశుడనై కొనిపోయినప్పుడు మూడో ఆకాశమునకు నేను వెళ్ళిన్నాను అని అంటున్నాడు. అంటే ఆత్మ ఆత్మీయమైన స్థితిగతులలోకి మనం వెళ్ళాలి, పరలోక ద్వారాలు మన కొరకు తెరవాలి. ప్రార్థన అంటే గొప్ప ఉజ్జీవాన్ని కలుగజేస్తుంది. అయితే దానికి ఏడు సార్లు ఐదు సార్లు మరి హిందూస్ కూడా ప్రేయర్ చేస్తుంటారు, క్రిస్టియన్స్ కూడా ప్రేయర్ చేస్తుంటారు. అయితే వెళ్ళి ఒక పది నిమిషాలు దేవుని కనపడొస్తే చాలు అని అనుకుంటున్నాం, కానీ కనపడడం కాదండి, దేవుడిని వినిపింప చేసుకోవడం, దేవుడితో సత్సంబంధం మనం కలిగి ఉండి ఆయన మనతో మాట్లాడుతున్నాడు అనే కాన్ఫిడెన్స్ సిచ్యువేషన్స్లోకి రావాలి. ఆదామవ్వలు ఏదైతే కోల్పోయినారో అది మనం కోల్పోకుండా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆదామవ్వలు కోల్పోయిన ఆ రిలేషన్ని ఈరోజు నువ్వు నేను పొందుకోవాలా అని అనుకుంటున్నాడు యేసు ప్రభు ద్వారా. అందుకే నీ ప్రవర్తన అంతటి యందు యెహో ఆయన అధికారంకు ఒప్పుకోవాలి అంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి దిగో దేవుడు నాకు అన్యాయం చేయడు, దేవుని కృపలో నేను నేను ఆయనను స్తుతిస్తాను అని రోగమైనా బాధ అయినా ఇరుకైనా ఇబ్బంది అయినా ఏదైనా నిన్ను తాకొచ్చు, కానీ నీకు జయం ఉంటుంది. ఈ లోకంలో ఉన్న వాళ్ళకి జయం ఉండదు. నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను గంభీరమైన కృప thank God అంటూ ఎల్లప్పుడూ దేవుని యొక్క ఉద్దేశాలను బట్టి మనం నడిపించబడాలి అంటున్నాడు. మరి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండు ప్రకారము మనం ఏం చేయాలో ఆల్రెడీ దేవుడు బోధించడం జరిగింది. మరి ఆ కూడా మనం దాంట్లో బ్రతకలేకపోతున్నాం. ఒకసారి చూస్తే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండు పన్నెండో అధ్యాయము రెండో వచనంలో అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన అంటున్నాడు. రూపాంతరం పొందాలి. మనం ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు క్రీస్తు స్వారూప్యంలోనికి వెళ్ళాలి. మరి ఏ ప్రభువు అని పిలువబడుతున్న యేసయ్య రూపాంతర కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు శిష్యులు చూస్తుండగానే ఆయన ప్రార్థనలో ఉజ్జీవాన్ని పెంపార చేసుకొని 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 ఆయన వస్త్రాలు, ఆయన ముఖ వచస్సు ఏ చాకలి వాడు ఉతకలేనంత పరిశుద్ధంగా తెల్లగా మెరుచున్నాయని అని అంటున్నాడు. ఆయన మహిమను వీరు చూడలేకపోయి భయపడినారు అని అంటున్నారు. సో యేసు క్రీస్తుగా మారడాన్ని అక్కడ సో అలాగే మనం కూడా ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ఐక్యతలో మూల్గగలిగే స్థితిలోనికి మనం వెళ్ళగలగాలి. అలా వెళ్ళగలగాలంటే ఈ లోక మర్యాద చొప్పున అనుసరించక, ఈ లోకంలో భాషలు వచ్చినాయంటే దబా మాట్లాడుతున్నారు, కానీ భాష మాట్లాడుతూ నువ్వు వివేచించగలుగుతున్నావా? వాక్యాన్ని వల్లివేస్తున్నావేమో, వాక్య ప్రకారం నువ్వు బ్రతికి ఇదిగో ఇది నాకు జరగాలి అని నువ్వు కమాండ్ చేయగలుగుతున్నావా? అయితే ఖచ్చితంగా డెవిల్ భయపడతా. ఎందుకు ఈరోజు నీ ద్వారా నా ద్వారా కార్యాలు జరిగిస్తాను అని దేవుడు అంటున్నాడంటే వాక్యము శ్రేష్టమైనది. వాక్యం ద్వారా అపవాది వణికిపోతాడు. కాబట్టి ఆ వాక్యం ద్వారా వాక్యమై నువ్వు బ్రతికితే క్రీస్తు ద్వారా, ఎందుకంటే మనం మనం బ్రతకాలనుకుంటున్నాము, నేను బ్రతకలేకపోతున్నాను అంటున్నాడు అపోస్తులైన పౌలు. అయితే ఇక్కడ ఒక మాట అంది చూడండి, రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో యేసు మీద లక్ష్యం ఉంచాలి అంటున్నాడు. ఆయన అన్యాయం చేస్తాడా? చేయడు. ఆయన కార్యాలు నీతికరమైన, ఆయన ఉద్దేశాలు అమోఘమైనవి. కాబట్టి యేసయ్య మీద మనం లక్ష్యం ఉంచగలిగితే మన ప్రధాన యాజకుడు పరలోకమునకు ఎక్కిపోయినాడు, ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు అనేది ఎన్నిటన్నిటికీ నువ్వు మరవవు అని అంటున్నాడు. So thank the God always because he is the Lord of Almighty. ఎందుకంటే ఆయన నీ కొరకు శాపమై మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచినాడు అని గలతీ రాసిన పత్రిక మూడు పదమూడులో సెలవిస్తున్నాడు. మరి అంతేకాకుండా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండు పదమూడులో నీకు ఆలోచన కలుగజేసేది ఆయనే, కార్యసిద్ధి జరిగించేది కూడా దేవుడే. కాబట్టి ఆయన కృపను మించిన జ్ఞానంతో మనం ముందు మాత్రమే గొప్ప దేవుడిగా ఉండి నన్ను నన్ను నిన్ను నడిపిస్తున్నాడు. ఆశ కలుగజేస్తున్న దేవుడు ఆయనే. ఎలా ప్రార్థిస్తే దేవుడు కార్యాలు త్వరగా చూస్తామో సెలవిస్తుంది కూడా ఆయనే. కాబట్టి మోకరించి కూర్చొని పడుకొని నిలబడి చేతులెత్తి డ్యాన్స్ చేసి ప్రార్థన చేస్తున్నారో అన్ని రకాల ప్రార్థన you have to do. నీ భంగిమ ఇంపార్టెంట్ కాదు, నీ హృదయం ఇంపార్టెంట్. ఉపవాసం ఉండి టైం వేస్ట్ చేసుకోవడం కాదు, కానీ ఉపవాసం అనేది మన శరీరాన్ని కాదు, ఆత్మకు, మనస్సుకు, పరిస్థితులకు కలిగి ద్వారా మనం డిస్టర్బ్ అవుతుంటాము ఈ దినాలలో. అయితే ఆ డిస్టర్బెన్స్ మైండ్ ద్వారా అటాక్ చేస్తాడు సాతాన్. అయితే దాన్ని నువ్వు ఓవర్కమ్ చేయగలిగి దానిని నువ్వు ఎదిరించి అపవాదిని ఎద్దు నుండి రీతిగా ఎదిరించి నిలబడగలిగినప్పుడు, పౌలు సీల వలె ఆరాధించినప్పుడు అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు అంటున్నాడు. Praise the Lord. మరి దేవుడికి కృప విస్తరిస్తున్న విధానాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, మనం నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి మొదటి కొరింథీయులు రెండు పదహారు ప్రకారం మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారమై ఉండాలి అని అంటున్నాడు. లోక ఉంటే మనకు శత్రు భయం, అభద్రతా భయం, చింత, బాధ, ఇరుకు, ఇబ్బంది ఉంటుంది. కానీ క్రీస్తుని కలిగిన వారు గొప్ప గొప్ప వారి ధ్యానించండి, వారి యొక్క మోటివేషన్ ఎట్లా ఉంది, వారు ఎందుకు దేవుని చూడగలిగినారు, ఏ విధంగా దేవుని వాళ్ళ జీవితాలలో అన్వయించుకోగలిగినారు, వాళ్ళ కష్టాలు లేవా, వాళ్ళ జీవితాలలో బాధలు లేవా, అవన్నీ కాదు. అంతా రాయాలంటే బైబిల్ సరిపో భూమి భూమి మొత్తాన్ని పేపర్గా చేసి సముద్రపు నీటిని సిరాగా చేసినా కూడా అది కొదువే అని అంటున్నారు రాయటానికి. మరి అంత గొప్ప దేవుడు ఆదా ఆదరించబడుతున్న మనం ఆయనను ఎలా ఆరాధించాలి, ఎంతగా ఆరాధించాలి, ఏ విధంగా నీ హృదయానికి సమర్పణ చేసుకోవాలి అంటే మనము మన హృదయానికి వైరాగ్యం వచ్చిన వారంగా ఉండాలంట. ఎవరైనా మనల్ని ఏమంటే దాని గురించే రిమైండ్ చేసుకుంటుంటాం, నన్ను ఎందుకు అనింది, నన్ను ఎందుకు అనింది, నా పరిస్థితి ఏంటి, వాళ్ళని అనొచ్చు కదా, వీళ్ళని అనొచ్చు కదా, వాళ్ళెందుకు వీళ్ళెందుకు అని అనుకుంటా. కానీ ఈరోజు నువ్వు ప్రేషియస్ అని దేవుడు చెప్తున్నాడు. ఒకానొక బా బాలుడికి ఒక చోట శ్రేష్టమైన ఫలాలు లభిస్తున్నాయి. మరి అక్కడికి వెళ్తే ఆ లక్కీ ఫన్ లక్కీ ఫ్రూట్స్ దొరుకు అక్కడికి వెళ్తే ఆ లక్కీ ఫ్రూట్స్ ఇవ్వబడతాయి అని అన్నప్పుడు ఒక పొద్దునే లేచి ఒక్క పండు కోసం ప్రయాణం చేసి ఎలాగో ఒక చోటకి పళ్ళిచ్చే తోట దగ్గరికి వెళ్ళినాడు. అక్కడ నిలబడిన తర్వాత అయ్యా మరి నాకు పండు ఇవ్వండి అంటే లైన్ రావాలా అని అన్నట. సరే అని it's a big queue అని బోర్గా అనిపించింది, కానీ అది లక్కీ ఫ్రూట్, దాన్ని తినాలి. తినడం వల్ల అపారమైన ఆశీర్వాదాలు వస్తాయి అని ఒక మో మోటివేషన్లో అతను రాగలిగినాడు. కాబట్టి అక్కడే నిలబడి ఆ అధికారిని అయ్యా మరి ముందరికి జరగని తొందర తొందరగా అంటూ కొద్ది సమయం నిజంగా అతని టైం రాని ఇలా చేయబట్టినప్పుడు ఆ లక్కీ ఫ్రూట్ని అతని ఆ యొక్క ఫ్రూట్ మె బాగా మాగి స్థితిలో ఉంది. సో ఆ ఫ్రూట్ వచ్చేసి అలా పడి కింద పడగానే దబదబా కాలువలో కొట్టుకొని వెళ్ళిపోయిందంట. మొత్తం రెండు గంటలు మొత్తానికి ప్రయాణంతో పాటు ఒక ఐదారు గంటలు నేను దీనికోసం వెచ్చిస్తే నాకు లక్కీ ఫ్రూట్ రాలేదు, అయ్యా నాకు ఇవ్వండి అంటే మళ్ళీ ఇవ్వడం జరగదు, ఫ్రూట్ నీకు ఏదొస్తే అదే లక్కీ, లేదు నీకు రాలేదంటే you are bad luck అని అన్నారట. సో దాన్ని బట్టి అతను చాలా బాధపడుతూ మళ్ళీ నేను ఇంట్లో చెప్పొచ్చినాను, అవమానం ఉంటుంది నాకు, దేవుడు ఏర్పాటు చేస్తాడేమో నీ లక్ని. వెనక్కి తిరిగి చూస్తే ఇంకా ఆయన ఉందంట. ఇంత పడితే ఇప్పుడు త్రీ అవర్స్ నిలబడాల్సి వచ్చింది, నిలబడినాడు. సో మళ్ళీ నిలబడేసరికి త్రీ అవర్స్ నిలబడలేకపోతున్నాడు, కాలు గుంజుతూ ఎత్తుకొని వచ్చినాడు. కాబట్టి ఆసక్తిని కాబట్టి అతను నిలబడి ఎదురు చూస్తూ ముందరికి రానే వచ్చినాడు. లాస్ట్ ఫ్రూట్ అతని, సో ఆ ఫ్రూట్ అతనికి హ్యాపీనెస్ అయితే లేదు, కానీ ఎందుకు నాకు నా జీవితంలో ఎందుకు ఇది మొట్టమొదట నేను ఉండింటే ఆశీర్వదించ తర్వాత నాకు వచ్చింది అని అన్నప్పుడు దేవుడి నిర్ణయం నీ పట్ల గొప్పగా ఉంది. నేను ఇచ్చేటప్పుడు నీ చేతికి వచ్చింది మాగి మురిగిపోయిన పండు కాబట్టి ఒకవేళ నువ్వు అది తీసుకువెళ్ళినా తినేవాడివి కాదు, దాన్ని పడేవాడివి వెంటనే. అయితే అయితే అది నువ్వు కింద పడినా తీసుకుంటావు కాబట్టి అది నీళ్ళలో పడి కొట్టుకుపోయేటట్టుగా దేవుడు చేయగలిగినాడు. అయితే మరలా నీ ఓపికని పరీక్షించడానికి నువ్వు నిలబడమన్నప్పుడు నువ్వు నిలబడి ఇదిగో ఓర్పు కలిగి నిరీక్షించిన నిరీక్షణ ఫలం ఈ ఈ పండు నీకు ఆలస్యంగా వచ్చింది లో చెట్టుకి ఇప్పుడే కాసిన దాన్ని తెంచి ఇవ్వడం. అయితే నిన్నడు మొన్నడు నీకు అతి శ్రేష్టమైన పండు ఇవ్వటానికి ఇదిగో ఆశీర్వాదాలను ఆలస్యమైంది, కానీ అలక్ష్యం చేయని దేవుడు మంచి అన్నాడు. So our God is good God అంటూ అతనికి ధైర్యం చెప్పినప్పుడు, సో దేవుని యొక్క మహాకృపను బట్టి వర్షం పడుతున్నందువల్ల కనెక్షన్ ప్రాబ్లం అవుతుందండి. సో దేవుని యొక్క మహాకృప ఎంతో విలువైనది. ఆలస్యమైన అలక్ష్యం చేయను అని అంటున్నాడు కాబట్టి కార్యసిద్ధి కలుగజేయవాడు ఆయనే. అయితే మీరు ఇది మొదలుకొని ప్రార్థిస్తే ఎలా ఉండాలంటే ఆకాశం తెరవబడే విధంగా ఉండాలి. ఆకాశం తెరవబడితే యెహెజ్కేలు గ్రంథంలో రాయబడింది, ఆకాశం తెరవబడినప్పుడు అనేక దర్శనాలు అతని కలిగి ఉన్నాయని. ఆకాశం తెరవబడినప్పుడు తండ్రి చిత్తం తెలవ ఆకాశం తెరవబడినప్పుడు అపో అనేకమైన గ్రంథాలను గ్ర- సంఘములకు లిఖించడం జరిగింది. ఆకాశం తెరవబడినప్పుడు యోహాన్ గారికి అనేకమైన మర్మాలు బయలుపరచబడినాయి. కాబట్టి ప్రార్థన అనేది మోకరించి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధి నిన్ను కమ్ముకోవాలి. పరిపూర్ణమైన కృపా కాపుదలను బట్టి అద్భుతమైన ఆదరణ నువ్వు నేను పొందుకోవాలి. మరి ఏది మాన్యమైందో, ఏది యోగ్యమైందో, ఏది అనుకూలమైందో బయలుపరిచినాడు. కాబట్టి వాటికి అనుకూలంగా మనం ముందరికి వెళ్ళాలి. ప్రార్థన చే సో ప్రార్థన ముందరికి వెళ్ళడం చేయండి. మరి ప్రార్థించుకుందాం. కనెక్షన్ చాలా పూర్ కనెక్షన్ ఉందండి. వాతావరణం అభ్యంతరకరంగా.